నమస్కారం. SaagaraSakshi News. Kakinada rural నియోజకవర్గ పరిధిలోని నేమం, పండూరు, తిమ్మాపురం గ్రామాలతో పాటు కరప మండలం పెనుగుదురు, నడకుదురు గ్రామాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు మద్దతుగా భారీ స్థాయిలో సమావేశాలు ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గ పరిశీలకులు సీతంరాజు సుధాకర్, కుడిపూడి సత్యబాబు, తెదేపా సీనియర్ నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావులతో కలిసి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రచారాన్ని జోరుగా కొనసాగించారు. కూటమి ప్రభుత్వం గడిచిన 6 నెలల కాలంలో చేస్తున్న అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తూ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో ఓటు ఎలా వేయాలి అనే అంశంపై అవగాహన కల్పించడంతో పాటు ఎమ్మెల్సీ అభ్యర్థిని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఎన్నికలు అత్యంత కీలకమైనవని, సూపర్ 6 పథకాలను నిజమైన లబ్ధిదారులకు అందేలా చేయడంలో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ప్రతి గ్రామంలో పట్టభద్రుల సంఖ్యను గుర్తించి వారిని ఓటు వేయించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, పట్టభద్రులు, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామస్థాయి నాయకులు, వీర మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
పట్టభద్రుల ఎన్నికకి కూటమి అభ్యర్థిగా నిలబడినటువంటి తెలుగుదేశం అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మద్దతుగా ప్రతి గ్రామం కూడా తిరుగుతూ ఉన్నాం. నాతో పాటు పెద్దలు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్, ఈ కాన్స్టిట్యున్సీ యొక్క తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కూడిపూడి సత్యబాబు గారు, అలాగే పెద్దలు మరో పెద్దలు సుధాకర్ గారు, ఈ రాష్ట్ర ఆరోగ్యశ్రీ చైర్మన్ గారు, అలాగే Vizag south incharge Telugu Desam party, అలాగే ఈవేళ ఈ ఎన్నికలకి ప్రత్యేకంగా తెలుగుదేశంతో నియమించబడినటువంటి పరిశీలకుడిగా వారు రావడం జరిగింది. ఇవాళ ఉదయం నుంచి మొన్న మీటింగ్ పెట్టుకున్నాం. ఇవాళ ఉదయం నుంచి గ్రామం గ్రామం తిరగడం మొదలుపెట్టాం. ప్రతి చోట మీద మేము సగర్వంగా ప్రతి ఒక్కరిని ఓటు అడగలుగుతా ఉన్నాం, ప్రతి పట్టభద్రుని ఓటు అడగలుగుతా ఉన్నాం. ఎందుకంటే మా ఎలక్షన్ ప్రామిస్ అయిన డిఎస్సి మేము అనౌన్స్ చేయడం జరిగింది. దాని మీద కృతనిశ్చయంతో, చిత్తశుద్ధితో ఎదురుకెళ్తా ఉన్నాం. అట్లాగే ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల నుంచి గుప్పుడు మట్టి కూడా అయినటువంటి ఈ ప్రభుత్వం ఈ కాన్స్టిట్యున్సీలో ఇవాళకి 250 రోడ్లు ఇవాళ పూర్తి చేసాం. సగర్వంగా చెప్పగలుగుతున్నాం. ప్రతి చోట కూడా ఈస్ట్మన్ కలర్లో ఉన్న మంచినీరు, మంచినీరు అంటే ఏంటి? మంచిగా ఉండేటువంటి నీళ్లు తాగవచ్చు, నీళ్ళు కొనుక్కుని పరిస్థితి తీసుకొచ్చిన దౌర్భాగ్య స్థితి నుంచి ఇవాళ పైప్ లైన్లు ప్రతి చోట కూడా రెండు మండలాల్లో కదా 14 కోట్లు పెట్టి ఇవాళ ప్రతి ఒక్క స్టాంప్ డ్యూటీ డబ్బులు కూడా వెళ్ళి తెచ్చుకుని, దగ్గర నుంచి తెచ్చుకుని ప్రతి పైసా కూడా ముందు మౌలిక సదుపాయాలు కలగజేయాలా, మంచినీరు ఇవ్వాలని చెప్పి మంచి చేస్తారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పశువులు కూడా రక్షణ ఉండాలా, ఒక సెంటు 2 సెంట్లు ఇచ్చేస్తే పశువులను ఎక్కడ కట్టుకుంటారు, దూడలను ఎక్కడ కట్టుకుంటారు, ఎక్కడ కట్టుకుంటారో తెలియదు. ఇవాళ పల్లెటూరులో 3 సెంట్లు ఇవ్వాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ అలాగే ఇవాళ ఆ పశువులకి ఈ గతంలో ఈ పశువులు సెంటు సెంటున్నర ఇచ్చిన చోట పశువులకి షెడ్లు ఉండాలని చెప్పి ఓ షెడ్లు కూడా 90% సబ్సిడీతో షెడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే మెగా షెడ్లు 50 లక్షలు పెట్టి ఒక 60 డోర్లు 70 డోర్లు పట్టి గడ్డిమేట్లు అన్నీ పెట్టి ఒక ఎకరం ఏదో పెద్ద షెడ్ చేయాలని చెప్పి కాలనీలు ఉన్న చోట ఇచ్చి మనకి మొట్టమొదటిసారిగా కాకినాడ జిల్లాలో మన కాన్స్టిట్యున్సీకే అది ఇవ్వడం కూడా జరిగింది. అటువంటి అలాగే ఇవాళ ఆర్డబ్ల్యూఎస్ కానీ ఎన్ఆర్జీఎస్ నుంచి కానీ పవన్ కళ్యాణ్ గారి పైనుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకొస్తా ఉన్నారు. అలాగే జలజీవన్ మిషన్ కూడా తీసుకొస్తా ఉన్నారు. ఇటువంటి ఈవేళ ఇద్దరు కూడా మంచి చక్కటి పరిపాలన అందిస్తూ ఉన్నారు. అలాగే సూపర్ 6 చేయడానికి ముందుకెళ్ళాలంటే ఒక బేస్మెంట్ ఉండాలి. ఎంతమందికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలా, ఏంటి అని పరిపాలన మామూలుగా ఫైళ్ళు ఆఫీసులో ఉంటాయి. వచ్చి ఆఫీసులో ఫైళ్ళు చూసి వెంటనే టక్ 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 స్టార్ట్ చేసేద్దామని వచ్చింది. మా పరిస్థితి చూస్తే ఫైళ్ళు లేవు కదా, 10 లక్షల రూపాయలు కోట్ల రూపాయలు అప్పులు మిగిలాయి. ఈవేళ ఎక్కడైనా ఫైల్ చూసి ఇది ఎవరు అర్హుడు ఎవరు అర్హుడు కాదని చూద్దాం అనుకుంటే ఎక్కడ ఒక్క ఫైల్ స్థిరంగా లేదు. ఒకటి పేరు మీద ఏమో సైట్ ఉంటే ఒకడేమో ఇల్లు కట్టుంటున్నాడు, ఒకడు ఇల్లు కట్టుంటే ఒకటి పేరు మీద సైట్ ఉంటున్నాడు. అసలు ఒక్కదానికి ఒకదానికి పొంతన లేకుండా వాళ్ళ యొక్క సొంత పరిపాలన కింద ఒక 100 సంవత్సరాలు ఇల్లు ఉంటారు. ఇదేదో కృష్ణదేవరాయల సామ్రాజ్యంలో 100 సంవత్సరాలు పరిపాలిస్తున్నాం అన్న ఆలోచన ధోరణిలో వాళ్ళు చేసుకుంటా పోయారు. మదర్ బిల్ తరహాలో తగలబెట్టారు ఫైల్ తప్పితే ఇక్కడ మాయం చేసేసారు ఫైల్. ఇవన్నీ కలిపి ఒక గాడిలో పెట్టి త్వరలో సూపర్ 6 మొదలు పెట్టబోతా ఉన్నారు. ఈవేళ మౌలిక సదుపాయాల విషయంలో మటుకు బ్రహ్మాండమైన రీతిలో స్పందించిన ఇద్దరు నాయకులకి కూడా, అలాగే పైనుంచి మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే రాజశేఖర్ గారిని పెద్ద ఎత్తున గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. రేపు రాజశేఖర్ గారి నామినేషన్ పెద్ద ఎత్తున కాకినాడ రూరల్ నుంచి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.